మత్తయి సువార్త
పదో అధ్యాయం
పది
పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
ఇరవై ఎనిమిదో వచనం.
ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని.
దేవుని భయపడదు.
ఆత్మను చంపనేరక అంటే మనుష్యులు ఎవరైనా సరే నీ శరీరాన్ని చంపగలరేమో కానీ, నీ దేహాన్ని చంపగలరేమో కానీ, నువ్వు అనబడినటువంటి ఆత్మను ఎవరు చంపలేరు.
చంపలేరు.
ఆత్మకు చావు లేదు. చావు లేని ఆత్మను ఎవరు కూడా ఈ భూమి మీద చంపలేరు. ఒకవేళ ఎవరైనా ఈ భూమి మీద చంపుతాము అని బెదిరిస్తున్నారు అంటే వారు దేన్ని చంపగలరు అంటే దేహాన్ని చంపగలరు, శరీరాన్ని చంపగలరు. శరీరము చనిపోగలదు, కానీ ఆత్మ చనిపోలేదు.
చని
ఆత్మను చంపనేరక, ఆత్మను
చంపలేరు.
అంటే ఆత్మను చంపనేరక అంటే ఆత్మను చంపే అవకాశం కూడా ఉంది. ఆత్మను చంపే అవకాశం కూడా ఉంది. నీ దేహాన్ని చంపువారికి భయపడకుడి. దేహాన్ని చంపేవారికి అంటే శరీరాన్ని చంపేవారికి భయపడకుడి. ఆత్మను చంపనేరక అంటే ఆత్మకు చావు ఉంది, దేహానికి చావు ఉంది.
దేహానికి చావు
ఈ లోక సంబంధమైన మనుషులు దేహాన్ని చంపడానికి ప్రయత్నించవచ్చు, బెదిరించవచ్చు, భయపెట్టవచ్చు చంపుతానని.
ప్రయత్నం
కానీ ఈ రెండింటిలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే ఆత్మను దేహమును ఈ రెండింటిని నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి మిక్కిలి భయపడవన్నాడు.
దేహం భయపడు.
అంటే శరీరాన్ని చంపే వారికే మనం భయపడటం కాదు, కానీ ఆత్మను
దేహమును కూడా
శరీరమును అంటే ఏ శరీరము అంటే ఇప్పుడు ఈ రక్తమాంసాలు కలిగినటువంటి ఈ దేహము మరో లోకానికి పోతుందా?
పోదు.
పోదు. పౌలు గారు అంటారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో పదిహేనో అధ్యాయంలో చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై వచనం.
సహోదరులారా, నేను చెప్పున్నది ఏమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు.
సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు. నేను మీకు ఒక మర్మాన్ని తెలుపుచున్నాను. రక్తమాంసాలు ఎక్కడికి వెళ్ళనేరవు?
దేవుని రాజ్యము పరలోకానికి.
పరలోకానికి రక్తమాంసాలు చేరవు. మరి ఏ దేహము తర్వాతకి ఆత్మ ధరించుకుంటది? యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఏ దేహము గురించి మాట్లాడుతున్నాడు? ఆత్మను చంపనేరక అంటే ఆత్మను చంపనేరక అంటే ఆత్మను చంపే అవకాశం ఎవరి దగ్గర ఉంది? నీ దగ్గరే ఉంది. నీవు ఆత్మను చంపివేసుకోగలవు, నీవు ఆత్మను బ్రతికించుకోగలవు. అంటే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయంలో అక్కడ ఏం రాయబడింది? మూడు నాలుగు వచనాల్లో ఆజ్ఞ అతిక్రమమే పాపము, ఆజ్ఞను మీరితే అది పాపము.
అతిక్రమం పాపం.
రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనములో ఏముంది? పాపము వలన వచ్చు జీతము మరణము.
మరణం.
అంటే ఏ మరణం వస్తుంది? ఆత్మకు మరణం వస్తుంది. అంటే ఆత్మకు ముగింపు ఉందా? ఇప్పుడు శరీరం చనిపోతే ఇక జీవించలేదు, శరీరానికి మరణమే ముగింపు. మరి ఆత్మకు మరణం ఉంది కదా, ఆత్మ మరణమే ఆత్మకు ముగింపు అంటే కాదు. అసలు ఆత్మకు మరణమే లేదు. ఆత్మ చనిపోదు. శరీరం చనిపోయినట్టుగా ఆత్మ చనిపోదు. అంటే ఆత్మకు మరి ఆత్మకు వచ్చే మరణం ఏంటంటే ఆత్మ దేవుని నుండి దూరమైపోవటమే మరణం. ఆత్మ దేవునికి ఎడబాసిపోవటమే మరణం. అంటే మరణము అంటే అర్థం ఏంటంటే ఎడబాటు. శరీర మరణం, శరీర సంబంధమైన మనుషుల నుండి శరీరం ఎడబాసిపోతుంది, ఎడబాటు అవుతుంది. అంటే శరీర పరంగా ఒక వ్యక్తి మరణిస్తే ఆ శరీరం ఇక భూమి మీద ఉన్న శరీర సంబంధమైన మనుషులకు ఎన్నటికీ ఆ శరీరం కనిపించదు, దూరం అయిపోతుంటుంది. అలాగే ఆత్మ సంబంధమైన మరణము అంటే ఆ ఆత్మను కన్న పరమాత్మ నుండి ఆత్మ దూరం అయిపోతుంది, పరమాత్మ సన్నిధిలో నుండి వేరైపోతుంది, పరమాత్మకు దూరం అయిపోతుంది. ఎడబాటు అంటే ఆ పరమాత్మ నుండి, ఆత్మస్వరూపి అయిన దేవుని నుండి ఈ దేహములోనికి వచ్చిన ఆత్మ దూరంగా వెళ్ళిపోవడమే, అంటే నరకానికి వెళ్ళిపోవడమే ఆ ఎడబాటే మరణం. అంటే ఆ ఎడబాటు దేన్ని బట్టి వస్తుంది?
చేసుకోవాలి.
మరణాన్ని బట్టి వస్తుంది. దేన్ని బట్టి వస్తుంది?
మరణాన్ని.
మరణం. మరణం దేని మరణం ఎట్లా వస్తుంది?
పాపం.
పాపం. అంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట ఏంటంటే, ఆత్మను చంపనేరక అంటే ఆత్మను చంపే ఛాన్స్ ఉంది, అది మీ చేతుల్లోనే ఉంది. మీ శరీరాన్ని ఎవరైనా చంపగలరేమో కానీ బాగా గుర్తుపెట్టుకోండి, మీ శరీరమును ఎవరైనా చంపగలరేమో కానీ శరీరములో ఉన్న ఆత్మను మాత్రం చంపే ఛాన్స్ ఎవ్వరికి లేదు. ఒకవేళ ఆ ఛాన్స్ ఎవరి చేతిలో ఉంటుందంటే నీ చేతిలోనే ఉంటుంది. నీవే నీ ఆత్మను చంపివేసుకోగలవు. ఎలాగా?
పాపం.
నీవు పాపం చేస్తే నీ ఆత్మను నువ్వే చంపేసుకుంటున్నావు.
చంపేసు.
ఎవరైనా బయటి వాళ్ళు చంపుతా అంటే వాళ్ళు శరీరాన్ని చంపగలరు కానీ నీలో ఉన్న ఆత్మను మాత్రం చంపలేరు.
చంపలేరు.
కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆత్మను ప్లస్ దేహమును ఈ రెండింటిని నరకములో పడవేస్తాడంట.
చంపలేరు.
అంటే నరకములో నరకములోనికి రెండు వెళ్తాయా? అంటే ఆత్మ వెళుతుంది, తర్వాతకి శరీరము కూడా నరకానికి వెళుతుందా? అంటే ఎస్, రక్తమాంసాలు కలిగిన శరీరము వెళ్ళదు, కానీ ఆత్మకు కూడా శరీరం ఉంటుంది, ఆత్మ సంబంధమైన శరీరం ఉంటుంది.
శరీరం.
చూడండి, ఇది కొరింథీ పత్రికలోనే మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయంలో అపోస్తులుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ముప్పై ఐదో వచనం.
మృతులేలాగు లేతురని వారు ఎలాంటి శరీరముతో వస్తారని ఒకడు అడుగును. అవివేకి, నీవి విత్తునది చచ్చితనే గాని బ్రతికింపబడదు కదా. నీవు విత్తుదానిని చూడగా అది గోధుమ గింజ అయినా సరే, మరి ఏ గింజ అయినా సరే, వట్టి గింజనే విత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరాన్ని విత్తటలేదు. అయితే దేవుడే తన చిత్త ప్రకారముగా నీవు విత్తినటువంటి దానికి శరీరాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ దేవుడు రాయించుతున్నటువంటి మాట ఏంటంటే, ఆత్మకు ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది గనక, నలభై నాలుగు వచనం, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును.
లేపబడు.
ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది గనక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఆత్మకు ఉన్నది అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆత్మ ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆత్మకు శరీరం ధరించుకుంటుంది. అలాగే ఆత్మ భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాతకి ఏ లోకానికి వెళ్ళినా, నువ్వు పరలోకానికి వెళ్ళినా పాతాళ లోకానికి వెళ్ళినా, ఏ లోకానికి వెళ్ళినా ఆత్మకు మరలా ఆత్మ సంబంధమైన శరీరము ఉంటుంది.
ఉంటుంది.
అది దేవుడే తన చిత్త ప్రకారంగా ఆత్మకు శరీరాన్ని ఇస్తాడట. అందుకే మత్తయి సువార్తలో పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో చెప్పబడిన మాట ఏంటంటే, దేహం ఆత్మను చంపనేరక, దేహాన్ని చంపేవారికి భయపడక ఆత్మను శరీరాన్ని ఈ రెండిటిని నరకములో పడద్రోయగలవానికి భయపడండి.
దేహం దేహం భయపడండి.
అంటే ఇవి రెండు నరకానికి వెళ్ళుతవి. ఏవి రెండు?
శరీరం శరీరం
ఆత్మ వెళ్ళుతుంది, శరీరము వెళ్ళుతుంది. కానీ మళ్ళా మరలా కొరింథీ పత్రికలు ఏముంది? రక్తమాంసాలు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నావు.
శరీరం
అంటే ఈ లోకంలోనే ఉంటాయి రక్తమాంసాలు, మరో లోకానికి రక్తమాంసాలు చేరవు. కానీ మరి ఏ శరీరం వెళుతుంది అంటే దేవుడు ఆత్మకు ఇంకొక శరీరాన్ని సిద్ధపరుస్తున్నాడు.
దేవుడు శరీరం.
పరలోకానికి వెళ్ళే వారికి కోసం మహిమా శరీరం సిద్ధపరచబడుతుంది. మరి పాతాళ లోకంలోనికి వెళ్ళే వారికి కూడా శరీరం ఉంటుందన్నమాట.